హలో అండి, సిటీజీ ఛానల్కు నమస్సుమాంజలి అండి. ఫౌండర్ హర్కర్ గారికి, తర్వాత కో ఫౌండర్ సరోజా గారికి కూడా నమస్సుమాంజలి అండి. మా ఇంటికి వచ్చి మా గార్డెన్ని మన సిటీజీ ఛానల్లో పెట్టడానికి తీస్తున్నందుకు మీకు లాట్ ఆఫ్ thanks అండి. ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో చూస్తున్న ప్రకృతి ప్రేమికులందరికీ ప్రకృతి ప్రణామాలండి. ఇదిగోండి దానిమ్మ చెట్లు. మా ఇంట్లో 3 రకాల దానిమ్మలు ఉందండి. మొన్ననే ప్యూనింగ్ చేసా, మళ్ళీ చిగుళ్ళు వచ్చి బోల్డన్ని పిందెలు వచ్చినాయి. ఇవిగో చూస్తున్నారు కదా, మీరు మళ్ళీ మా ఇంటికి ఒక 20 డేస్ తర్వాత వస్తే మీ అందరికీ బోల్డన్ని కూరగాయలు, పండ్లు అన్నీ ఇస్తానండి. తర్వాత ఉసిరి చూశారు కదా, నేను మొన్న వీడియో పెడితే మీరు అందరూ కూడా చూశారు. ఇదిగోండి ఉసిరికాయలు కూడా చాలా బాగా కాసింది. ఇది అంజూరు అండి. అంజూరులో ఒక 4 వెరైటీస్ ఉన్నాయి ఈ గార్డెన్ అంతా కూడాను. ఇది లెమన్ గ్రాస్ అంటారండి. దీంట్లో టీ చేసుకుంటే చాలా పెద్దగా ఉండేది, తీసేసా, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వస్తుంది. ఇదిగోండి ములగ చెట్టు కూడా చాలా పెద్దగా ఉండేది, ఇవన్నీ కొట్టేశాను, మళ్ళీ ఇప్పుడే పూత పిందెలు వస్తున్నాయి. తర్వాత ఇది రబ్బర్ ప్లాంట్ అండి, మీకు తెలుసు కదా, ఇది మంచి మెడిసినల్ వాల్యూ ప్లాంట్ అండి. నేను పెట్టింది ఒక 1 ఇయరే, చిన్నగా ఉంది, కానీ చూడండి ఎంత పెద్ద చెట్టులాగా పెరిగిందో. తర్వాత 3 ఫీట్ల అరటికాయ అండి, ఇది ఒకటి పెట్టాను, మొన్న ఈ మధ్య పెట్టాను. 3 ఫీట్లకే కాయలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారు, చూడాలి. తర్వాత ఇవన్నీ ఒక వెరైటీస్ ఆకుకూరలు వెరైటీగా ఉంటాయండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి, చాలా బాగా కాసింది, బోల్డ్ అండ్ ఫ్రూట్స్ వచ్చాయండి. లోపలేమో వైట్ ఉంటుంది, బయట ఏమో పింక్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇలా పెరుగుతుంది, చూడాలి మళ్ళీ వస్తాయి బాగానే. ఇప్పుడే నేను అన్నీ కూడా విత్తనాలు సాప్లింగ్స్ పెట్టానండి, ఇప్పుడే అన్నీ కూడా పెరుగుతున్నాయి వరుసగా. ఇవి ఒక వెరైటీ చిక్కుడు అండి. తర్వాత ఇవన్నీ టమాటాలు చూశారు కదా, ఇప్పుడే వస్తున్నాయి పూత పిందెలతోటి. తర్వాత ఇదొక మామిడి అండి, పూత వచ్చింది, పిందెలు కూడా ఉన్నాయి, కానీ మీకు కెమెరా క్యాచ్ చేస్తుందో లేదో, సన్నగా ఉన్నాయి పిందెలు. తర్వాత ఇది నారింజ అండి, ఇప్పుడు కాయలు వచ్చి మొన్నటిదాకా బాగానే కాసినాయి, ఇప్పుడే కాయలు పిందెలు వస్తున్నాయి. ఇట్లా లోపల ఉన్నాయి, లోపల ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి అండి. ఆ గోళలో సరిగ్గా వినపడిన కూడా వినపట్టలేదు. ఇదిగోండి టమాటాలు మొన్న మొన్ననే పెట్టాము, ఇవి నారు ఇప్పుడే వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ స్వీట్ నారింజ అండి, ఇప్పుడే పిందెలు పూలతోటి. ఇదిగోండి స్వీట్ నారింజ, ఇదిగోండి పూత పూత ఇదిగోండి, అసలు అన్నీ ఇంక ఇప్పుడు రెడీ అవుతున్నాయి అన్నమాట. ఈ మడు ఇదంతా మడులండి. ఈ మడుల్లో మొత్తము మాకు ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట. తర్వాత కింద లేయర్స్గా ఇట్లా సాప్లింగ్స్, కూరగాయలు, క్రీపర్స్ అన్నీ ఇలా పెడతామన్నమాట. అటు వెనకాలన్నీ ఫ్రూట్స్ వస్తాయి, ముందంతా కూడా క్రీపర్స్ కాయలన్నీ ఇలా వస్తాయండి. ఇంకా చెట్లు, టమాటాలు, వంగలు కూడా ఇలా ఇలా పెట్టుకుంటూ వచ్చామన్నమాట, స్పేస్ వేస్ట్ అవ్వకుండాను. ఇది వాటర్ లెమన్ అండి, కాసింది. ఇప్పుడు మళ్ళీ ప్యూనింగ్ చేసాక ఇప్పుడు ఏమన్నా వస్తుందేమో చూడాలి వరుసగాను. తర్వాత ఇవన్నీ అండి, ఇంతకుముందు చూశారు, బీరలు, సొరలు, పుట్ల, కాకర అంతా ఇట్లా హ్యాంగింగ్ కోసమని ఈ పందిరి వేసాము. ఇప్పుడే ఇవన్నీ చూశారు కదా, పందిరికి ఎక్కుతున్నాయి, వరుసగా రెడీ అవుతున్నాయండి. ఇది చెట్టు చిక్కుడు చాలా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ, పర్పల్ కలర్లో ఉంటుంది అనమాట. తర్వాత ఇది పనస అండి, ఒక 3 కాయలు కాసింది, ఇంత చిన్నదే. నేను వీడియో కూడా పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు కూడా ఇంకొక కాయ వస్తుందండి. ఇదిగో మీకోసం వస్తున్నట్టు. ఇదిగోండి ఇంత చిన్న చెట్టే కాయలు వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ చిక్కుడు అండి. ఇది పర్పల్ కలరు, ఇదేమో గ్రీన్ కలర్ అనమాట. మొన్ననే కోసే ఈ పర్పల్ కలర్. ఇవన్నీ మిర్చి అండి. ఇది కాకర, బీర, సొర. ఇదిగోండి ఇవన్నీ ఎంత బుషీగా పెరుగుతున్నాయో చూడండి. ఇంకా పందిరికి వచ్చేస్తాయి, ఇంకొక 10-15 డేస్లో బాగా వస్తాయి అన్నమాట. కొన్ని విత్తనాలతోటి నేనే వేసుకున్నానండి, కానీ మన సిటీజీ వాళ్ళు కూడా మంచి శాప్లింగ్స్, నాణ్యమైన శాప్లింగ్స్ ఇస్తారండి. వాళ్ళు ఇచ్చినవి అన్నీ కూడా ఇలా బుషీగా పెరుగుతాయి, ఈళ్ళు కూడా ఎక్కువ వస్తుందండి. ఇది తమ్మకాయ అంటారండి, ఇంతకుముందు పెట్టాను, మళ్ళీ ఇంకొక విత్తనం పెడితే ఫ్రెష్గా మళ్ళీ వచ్చిందండి. తర్వాత ఇదొక వెరైటీ దానిమ్మ అండి. తర్వాత ఇది బాలాజీ నిమ్మ అండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడే మళ్ళీ ఎన్ని పూతలు. ఇగోండి ఇవన్నీ కాయలు, పూలు అన్నీ చాలా వస్తున్నాయండి. ఇది ఒక వెరైటీ నారింజ. దానిమ్మలో ఒక 3 వెరైటీస్ ఉన్నాయని చెప్పాను కదండి. ఇదొకటి ఇప్పుడే ఫ్లవర్ వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్ అయితే దాదాపు ఒక 30-40 వరకు కాసిందండి. నేను వీడియో కూడా పెట్టాను ఈ దానిమ్మ. తర్వాత ఇది ఒక వెరైటీ సపోటా అండి.
దాదాపు ఒక 35-40 వెరైటీస్ ఫ్రూట్స్ ఉన్నాయండి. ఓన్లీ ఈ మడులు మొత్తము ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట. ఈ మిడిల్లో అన్నీ కూడా క్రీపర్స్, ఫ్లవర్స్ ఉంటాయి. ఫ్లవర్స్ ఎందుకు పెడుతున్నామంటే మనం పక్షులను ఆకర్షించడానికి మనం కూరగాయలతో పాటు ఫ్లవర్స్ కూడా పెట్టాలండి. గార్డెను అందంగా ఉంటుంది చూడ్డానికి, పక్షులు కూడా బాగా వస్తాయండి. మందారాల్లో కూడా ఒక 35-40 వెరైటీస్ ఉన్నాయండి. ఆల్వేస్ మేము పూజ చేసుకున్నా మా పక్క వాళ్ళు ఎవరికన్నా ఇవ్వాలన్నా ఇట్లా పూజకి కూడా మేము ఆర్గానిక్ ఫ్లవర్సే వాడుతున్నాం. ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి నా దగ్గర. ఇవి ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి. పింక్, ఎల్లో, ఇది ఒక ఆరెంజ్ షేడ్, క్యాబేజ్ అండి, పర్పల్ క్యాబేజీ మన సిటీజీ వాళ్ళు ఇచ్చినవి ఇవి. అసలు సిటీజీ అంటేనే ఆ మొక్కలు చూస్తేనే ఓ ఇది సిటీజీ అని తెలిసిపోతుందండి. ఇంత నేవళంగా మొక్కలు మన వాళ్ళు ఇచ్చినవే ఉంటాయండి మిగతా అటన్నిటిగా కూడా. చూడండి ఇవన్నీ వంగలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్. ఇది ఒక ప్రత్యేకమైన మొక్క అండి, కర్పూరం మొక్క. కర్పూరం ఈ మధ్యలో నుంచి వస్తుంది అంటండి, నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి వస్తుందేమో. ఇది కర్పూరం అండి. ఇది మిరియాలండి. ఒక 2 బంచెస్ వచ్చినాయి, తీసేసాను. మళ్ళీ ఇప్పుడే ఇదిగోండి సన్నగా ఆకులు వస్తున్నాయి. ఇది మిరియాలు. ఇది ఒక వెరైటీ చెట్టు చిక్కుడు, ఇదిగోండి ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. ఇది మా ఫస్ట్ ఫ్లోర్ middethota అండి. మీరు ఆల్రెడీ చూశారు, కానీ మళ్ళీ చూడండి. అప్పటికిప్పటికి ఇంకొంచెం బాగా డెవలప్ అయిన అనిపిస్తుంది. ఇవన్నీ పెరిగితే అన్ని కాయలు వస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంత బుషిగా, ఇంత హెల్దీగా, ఇంత ఈల్డ్ ఇవ్వడానికి కారణం అండి ఇదిగో ఈ 3 రకాల చెక్కలు ఇస్తానండి. నువ్వు చెక్క, పల్లీ చెక్క, ఆ తర్వాత ఈ ఎప్సమ్ సాల్ట్ అండి. అప్పుడప్పుడు ఒక్కొక్క స్పూను ఈ ఎప్సమ్ సాల్ట్ అండి. తర్వాత ఇది గోమూత్రం అండి. గోమూత్రం కూడా అండి అప్పుడప్పుడు ఒక గ్లాస్లో నేను ఒక బకెట్లో కలిపి అన్నిటి చల్లుతానండి. పురుగులు అలాంటివన్నీ ఏమి కూడా రావన్నమాట. తర్వాత నేను మీకు ఇంతకుముందు చౌహాన్ క్యూ పద్ధతిలో అన్ని ఫ్రూట్స్ బెల్లము వేసి తిప్పేస్తే అండి ఒక 1 వీక్ మంచి ఫర్టిలైజర్ తయారవుతుందండి. ఇది కూడా మొక్కలకేస్తే సాయిల్ లూజ్ అవుతుంది. నేను ఇప్పుడు అవన్నీ తయారు చేయలేదు, ఇంతకుముందు చాలాసార్లు తయారు చేసి చూపించాను. ఇప్పుడు ఊరికే ఇలా పెట్టి చూపిస్తున్నాను అనమాట. 3 రకాల కరివేపాకు ఉంటుందండి. 365 డేస్ మాకు ఈ కరివేపాకు ఉంటుంది అనమాట. మేము అసలు బయట ఎక్కువ కొనే పనే ఉండదండి. కరివేపాకు కానీ, ఆకుకూరలు కానీ, తర్వాత కూరగాయలు కానీ ఏదో ఒక పైకి వస్తాము, నాలుగు ఆకులు కూరలు తెచ్చి పప్పులో వండుతాం, ఒక 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, అసలు ఏవో ఒకటి దొరుకుతాయి అనమాట. ఇది స్టార్లో 2 వెరైటీస్ ఉన్నాయండి. ఇదేమో స్వీట్ స్టారు సన్నగా ఉంటుంది, ఇదేమో చాలా పెద్ద సైజ్ అనమాట. ఇది ఒక వెరైటీ నిమ్మ చూసారా, ఇప్పుడే ప్యూనింగ్ చేశాను, అన్ని ఫ్లవరింగ్ వస్తుందండి. ఇది బ్లూబెర్రీ అండి, అంటే కొత్తగా పెట్టాను, ఇంకా రాలేదు.
తర్వాత ఇదొక అంజూరు అండి. అసలు ఏమి కాస్తుందంటే ఈ అంజూరు. ఇదొక వెరైటీ మామిడి అండి, ఇంకా రాలేదు పూత. ఇది నేరేడు అండి, వైట్ నేరేడు, కాయలేదు, మరి ఇయర్ ఏమైనా కాస్తుందేమో చూడాలండి. తర్వాత ఇది పాన్ బత్తి అంటారండి, పాన్ పరాక. తర్వాత మసాలాకండి, ఏమన్నా ఒక కాకు తీసుకెళ్ళి మనం కూరల్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది నోట్లో తింటే పాన్ బత్తి అని, అంటే పాన్ వేసుకున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఈ యొక్క మందారాల్లో వెరైటీస్ అండి. ఇదిగో వైట్. తర్వాత తులసమ్మలో 9 రకాల తులసమ్మలు ఉన్నాయండి. రామ తులసి, లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, మెంతి తులసి, నిమ్మ తులసి అని అట్లా 9 రకాలు ఉన్నాయండి. ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఆ పైన కూడా అన్ని రకాల తులసి మొక్కలు ఉంటాయి అన్నమాట మా ఇంట్లో. అంటే రేరు కలర్స్ కూడా నా దగ్గర మందారాలు ఉన్నాయండి. నేను పిక్స్ పెడుతున్నాను, అందరూ భలే లైక్ చేస్తున్నారు, ఎక్కడ కొన్నారని కూడా అడుగుతున్నారు. తర్వాత ఇది ఒక వైన్ క్రీపర్ అంటారండి, పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇదొకటి వస్తుంది, చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ప్యూనింగ్ చేసాం, ఇప్పుడే వస్తుంది. ఇక్కడ ఒక కలర్ ఉంది, అక్కడ ఒక కలర్ ఉంది. ఇవన్నీ అండి చామంతులు, 15 కలర్స్ చామంతులు అండి. ఆల్రెడీ నేను మన వీడియోలో గ్రూపుల్లో పెట్టాను. ఎంత బంచెలు బంచెలుగా కాసిందంటే ఇవన్నీ సిటీజీ ఇచ్చారండి. అసలు ఇన్ని కలర్స్ ఉంటాయని నాకు అసలు తెలియని కూడా తెలియదు, వాళ్ళ ద్వారా తెలిసింది. Green chamanthi నేను ఫస్ట్ టైం చూశానండి. అట్లానే వెరైటీ వెరైటీ చామంతులు ఇవన్నీ బాగా పూసినాయండి. ఇంకా కంటిన్యూగా పూస్తూనే ఉంది. ఆ ఒక్క మొక్కే కాదండి, పెట్టింది ఒకటి, పూలు పూసి మళ్ళీ దాని కింద అన్నీ ఇలా వస్తున్నాయి చూసారా. ఇక నేను నెక్స్ట్ టైం కొనుక్కోవక్కర్లా, పెట్టుకోవక్కర్లా, ఇవే బాగా స్ప్రెడ్ అవుతున్నాయి అనమాట చామంతి మొక్కలు. మీరు కూడా ఎవరైనా అండి ఒక్కసారి పెట్టిన మొక్కని కట్ చేసి తుంచి మళ్ళీ పెట్టుకుంటే ఇట్లా అన్నీ ఇలా వస్తాయండి, మళ్ళీను బాగా బుషీగా పెరుగుతాయి అనమాట. అసలు బంతులు బంతులండి, ఎప్పుడు కూడా మనం బొకేస్ వచ్చినట్టే వస్తాయండి చామంతులు అయితే. ఎంత అందమైన కలర్స్ చూడండి అసలు. అప్పుడైతే మేము ఇలా పైకి రాగానే ఎంత ఆనందం అనిపించేదో అసలు. ఎప్పుడు పూస్తూనే ఉంటాయి కదా. ఫస్ట్లో చాలా బంచులు బంచులు వచ్చినాయి అనమాట. హలో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది మా ఫస్ట్ middethota అనమాట. ఇవన్నీ సిటీజీ వాళ్ళు ఇచ్చినాయనండి. నాకు మిద్దె తోటల్లో అల్లాలు పసుపు పండించడం అంటే నిజంగా గ్రేట్ అండి. ఈ క్రెడిట్ అంతా కూడా సిటీజీ మూలంగా, సిటీజీలో మనం మెంబర్ అవ్వడం మూలంగా మనకి ఇన్ని రకాల పంటలు తెలిసినాయి. ఇంత బాగా ఈళ్ళు ఇది తీసుకురావడము అంటే ఏదన్నా డౌట్ వచ్చినా మనమేం రీసెర్చింగ్ కాదు, అగ్రికల్చరిస్టులం కూడా కాదు, అయినా కూడా వాళ్ళ సలహాలు సూచనలతోటి మనం ఇంత బాగా డెవలప్ చేసుకోగలుగుతున్నాం. మెయిన్ మనకి ఇంట్రెస్ట్, వాళ్ళ సపోర్టింగ్, వాళ్ళు ఇచ్చే మంచి నాణ్యమైన ఇత్తనాలతోటి మనం ఇంత బాగా మిద్దె గార్డెన్స్ని బాగా మెయింటైన్ చేయగలుగుతున్నామండి. 10 మందికి మనం ఒక స్పందన, సిటీజీ వాళ్ళ గార్డెన్ అంటే సూపర్ ఉంటుంది అని ఒక బ్రాండ్ అనమాట.
స్పందిస్తున్నాము. సమాజానికి కూడా మనం ఎంత సేవ చేస్తున్నామండి, మంచి ఆక్సిజన్ ఇస్తున్నాము. అందరినీ ఇన్స్పైర్ అయ్యేటట్టుగా ఇలా గార్డెన్ పెంచుకుంటే హాస్పిటల్ పాలవకుండా అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండొచ్చు అనే ఒక నినాదాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నామండి. ఈ క్రెడిట్ అంతా కూడా మన సిటీజీకే చెల్లుతుందండి. హరకర్ సార్ గారు అసలు కనపడకుండా ఎంత హార్డ్ వర్క్ చేస్తారో. ఆయన వృత్తి వచ్చేటప్పటికేమో లాయరు, కానీ ప్రవృత్తి వచ్చేటప్పటికేమో ఈ మిద్దె తోటల్ని డెవలప్ చేయాలని పెట్టుకున్నారు. అట్లనే తనకి రైట్ హ్యాండ్గా సరోజ గారండి, ఎంత బాగా చేస్తారో తను కూడాను. సార్ బిజీగా ఉన్నప్పటికీ సార్ అసలు బ్యాక్ చాలా కనపడి వర్క్ చేస్తారు. ఈమె కనపడి ఇంతమందిని 70,000 మందిని గార్డెనర్స్ని మెయింటైన్ చేస్తుందంటే ఎంత గ్రేట్, ఎంత ఓర్పు నేర్పు ఉండాలండి. ఆవిడ మూలంగానే సిటీజీ చాలా డెవలప్ అవుతుందండి, చాలా స్ప్రెడ్ అవుతుంది. అంటే గవర్నమెంట్లో కూడా ఒక మంచి నేమ్ వచ్చిందండి. Not only Karnataka, AP, Telangana అన్ని స్టేట్లు కాకుండా ఫారిన్ కంట్రీస్లో కూడా సిటీజీకి ఒక మంచి నేము, మంచి బ్రాండ్ ఉందండి. సిటీజీ అంటేనే ఒక గోల్డెన్ వర్డ్స్ అండి.